Hi friends, welcome to my channel. తన భార్య ఫోటో ముందు బాధపడుతున్న ఇంద్రాని చూసి మీ భార్య బ్రతికే ఉందంటూ గుండె పగిలే నిజాన్ని బయటపెట్టిన స్వర షాక్లో పరశురాం కావేరి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలనే క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక స్వర అయితే సన్నీని తనే దగ్గరుండి అయితే చూసుకుంటూ ఉంటుంది. ఇక మరొక వైపు కాంచన్ అయితే బాబీ విషయంలో చాలా కఠినంగా ఉంటుంది. బాబీకి భోజనం పెట్టకూడదని, అసలు తనని అలా కూర్చోబెట్టి ఉంచకుండా ఏదోటి పని చేయించాలని చెప్పి ఇక బాబీ విషయంలో కఠినంగా ఉండడంతో బాబీ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. నేను ఏం తప్పు చేశానని ఆ దేవుడు నాకు ఈ శిక్ష వేశాడు. నేను అమ్మకి దూరంగా ఉండడమే కాకుండా ఇక్కడ ఈవిడ కూడా నన్ను బాధ పెడుతుంది, నన్ను ఎంతగానో ఇబ్బంది పెడుతుంది. నేను అమ్మ విషయంలో చేసిన తప్పుకి ఇలా శిక్ష అనుభవించవలసి వస్తుంది అంటూ బాబీ అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. నాకు ఈ శిక్ష వేసినందుకు నేను బాధపడడం లేదు, కానీ అమ్మకి దూరంగా ఉండలేకపోతున్నాను. ఇప్పటికీ అమ్మ ఎవరో తెలుసుకున్నాను. అమ్మతో కలిసి ఎంతో ఆనందంగా ఉండాలి అనుకునే సమయంలో నేను మళ్ళీ అమ్మకి దూరం అయ్యాను. ఎందుకు ఆ దేవుడు నాతో ఇలా ఆడుకుంటున్నాడు అంటూ ఇక ఎంతగానో బాధపడుతూ ఉంటాడు బాబీ. ఇంతలో కైలా అయితే వస్తుంది. నువ్వు అలా బాధపడకు బాబీ, నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను. నువ్వు అలా బాధపడుతూ ఉంటే నేను అసలు ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. నేను ఇక్కడ ఉన్నదే నీకోసం బాబీ. అలాంటప్పుడు నువ్వెందుకు బాధపడుతున్నావు? నేను నీకు తోడుగా ఉన్నాను కదా, నీకోసమే కదా నేను ఇక్కడే ఉంటున్నాను. మరి అలాంటప్పుడు ఎందుకు నువ్వు అలా దిగులు పెట్టుకున్నావు? నేను నీకు ఏమీ కాకుండా చూసుకుంటాను. ఖచ్చితంగా ఈవిడికి బుద్ధి చెప్దాము. ఈవిడి కనీసం చిన్నపిల్లలని కూడా చూడకుండా ఇబ్బంది పెడుతుంది. ఖచ్చితంగా ఆవిడికి ఏదో రకంగా షాక్ ఇవ్వాలి అంటూ ఇక కైలా అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక మరొక వైపు స్వర అయితే స్వరాజ్యానికి అయితే ఫోన్ చేస్తుంది. ఫోన్ చెయ్యంగానే స్వరాజ్యం అయితే అసలు నిజాన్ని అయితే చెప్తుంది. మీరు బాబీని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇక్కడి నుంచి తీసుకువెళ్ళడం మంచిది మేడం. ఎందుకంటే ఇక్కడ మా మేడం చాలా శాడిస్టు, చిన్నపిల్లలని కూడా చూడకుండా బాబీని ఎంతగానో ఇబ్బంది పెడుతుంది. రాత్రంతా బాబీకి ఫుడ్ లేకుండా చేసింది. వాణ్ణి చూస్తూ ఉంటే నేనే తట్టుకోలేకపోతున్నాను. మీకు ఈ నిజం చెప్పడానికి నేనే ఇప్పుడు ఆవిడ లేని సమయం చూసి భయపడుతూ ఫోన్ చేశాను. మీరు బాబీని ఎలాగైనా విడిపించుకునే మార్గం వెతుక్కోండి మేడం అంటూ ఇక చెప్తూ ఉంటుంది స్వరాజ్యం అయితే. ఆ మాట చెప్పేసరికి వెంటనే ఇక స్వర అయితే కంగారు కంగారుగా బాబీ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇంతలో బాబీ అయితే స్వరాన్ని చూసి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. అమ్మా అమ్మా అంటూ ఇక కంగారు పడుతూ ఉంటాడు. లేదు నాన్న, నాకు స్వరాజ్యం గారు అంతా ఫోన్ చేసి చెప్పారు, నువ్వు కంగారు పడకు, ఏదో రకంగా నిన్ను బయటికి తీసుకువెళ్ళే మార్గం చూస్తాను, నిన్ను ఖచ్చితంగా విడిపించుకుంటాను నాన్న, నువ్వు బాధపడకు అంటూ ఇక చెప్తూ ఉంటుంది స్వర అయితే. నేను శిక్ష పడుతున్నందుకు బాధపడడం లేదమ్మా, నేను నీకు దగ్గరైన 2 రోజులకి ఆ దేవుడు మళ్ళీ నిన్ను నన్ను దూరం చేశాడు. నేను ఏం తప్పు చేశానమ్మా, నాకు ఇంత శిక్ష వేశాడు, ఎందుకు నాకు ఇంత శిక్ష? నేను నీ విషయంలో చేయకూడని తప్పులన్నీ చేసి ఉండొచ్చు, నిన్ను ఎంతగానో బాధ పెట్టుండొచ్చు, అందుకే శిక్ష నాకు వేసినందుకు ఆనందమే. కానీ అదేదో నీ దగ్గరే ఉండి శిక్ష అనుభవించిన నేను సంతోషపడేవాణ్ణి. కానీ ఇలా నీకు దూరంగా ఇలా ఒంటరిగా ఉండలేకపోతున్నానమ్మా. ఎందుకు ఆ దేవుడు నాకు ఇంత శిక్ష వేశాడు, నిన్ను నన్ను ఎందుకు దూరం చేశాడు? నేను పుట్టగానే నీ నుంచి నన్ను దూరం చేశాడు. తర్వాత నాకు ఊహ తెలిసిన తర్వాత ఎవరెవరినో అమ్మ అని అనుకున్నాను, రోష్ని అమ్మని అమ్మ అనుకుని ఎంతగానో ప్రేమించాను. చివరికి తను కూడా నన్ను మోసం చేసింది. అసలైన కన్న తల్లి నువ్వే అని తెలుసుకున్నప్పటికీ మళ్ళీ నేను ఇలా వచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోవలసి వచ్చింది. ఎందుకమ్మా నేను నష్టజాతకున్నా, నా జాతకమే ఇంత, నాకు అదృష్టం అనే యోగమే లేదా అంటూ ఇక బాబీ అనే ప్రతి మాటకి స్వర అయితే కుమిలిపోతూ ఉంటుంది. ఇంత చిన్న వయసులోనే నువ్వు ఎన్ని కష్టాలు అనుభవించవలసి వస్తుందో, ఇంత చిన్న వయసులోనే నీకు ఆ దేవుడు ఎంత కష్టాన్ని ఇచ్చాడో. నేనే దురదృష్టవంతురాన్నంటే నా దురదృష్టం నీకు కూడా వచ్చింది అంటూ ఇక బాధపడుతూ ఉంటుంది స్వర అయితే. ఇక ఇంతలో స్వరాజ్యం అయితే చెప్తూ ఉంటుంది, మేడం మేడం వచ్చే టైం అయిపోయింది, మిమ్మల్ని ఇక్కడ చూసింది అంటే ఖచ్చితంగా మళ్ళీ ఏదోటి గొడవ చేస్తుంది, మళ్ళీ ఆ ఎఫెక్ట్ బాబీ మీద పడుతుంది, మీరు ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోండి అంటూ స్వరాజ్యం అనంగానే ఇక స్వర అయితే బాబీని వదిలి వెళ్ళలేక బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. ఇక కైలా అయితే చెప్తూ ఉంటుంది, మీరు బాధపడకండి, నేను చూసుకుంటానమ్మాయి మేడం, బాబీకి నేను అండగా ఉన్నాను అంటూ చెప్పంగానే ఇక స్వర అయితే ఇక కైలాతో చెప్పి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక ఇంద్ర అయితే తన భార్య ఫోటో ముందు నుంచుని బాధపడుతూ ఉంటాడు. సన్నీ ఎప్పుడూ క్రికెట్లో మంచి గొప్ప ప్లేయర్ అవ్వాలి, కానీ దురదృష్టవశాత్తు ఇలా జరిగింది అంటూ బాధపడుతూ ఉండగా స్వర అయితే ఇక ఇంద్ర దగ్గరికి అయితే వస్తుంది. ఇంద్రతో అయితే నా కొడుకుని విడిపించండి, మీకు పుణ్యం ఉంటుంది, ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది. కానీ ఇంద్ర అయితే పట్టించుకోడు. ఇంతలో లోపలున్న ఇంద్ర భార్య ఫోటో అయితే చూస్తుంది. తను తను అంటూ అడగంగానే తన పేరు ఎత్తే అర్హత నీకు లేదు, తను నా దేవత, నా భార్య, కానీ ఆ దేవుడు మంచి వాళ్ళని ఎప్పుడూ ఉంచడు కదా, ఎప్పుడో తన దగ్గరికి తీసుకువెళ్ళిపోయాడు అంటూ అనంగానే, లేదు సార్, మీ భార్య దేవుడి దగ్గరికి వెళ్ళలేదు, మీ భార్య బ్రతికే ఉంది అంటూ స్వర అయితే నిజాన్ని బయట పెడుతుంది. ఏంటి, నా భార్య బ్రతికే ఉందా, ఎక్కడ చూపించు అంటూ అనంగానే ఇక స్వర అయితే హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తుంది ఇంద్రాని. ఇక హాస్పిటల్లో అయితే బ్రతికే ఉన్న తన భార్యని చూసేసరికి ఇంద్ర అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇదేంటి, చనిపోయిందనుకున్న నా భార్య హాస్పిటల్లో ఉంది, నీకు నా భార్య ఎలా తెలుసు అంటూ అడగంగానే తనకి యాక్సిడెంట్ అయింది సార్, ఆ రోజు ప్రాణాపాయ స్థితిలో కొన ఊపిరితో ఉంటే నేనే తనని తీసుకువెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశాను. అప్పటి నుంచి ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది. అప్పటి నుంచి డాక్టర్స్ కూడా తనకి ట్రీట్మెంట్ ఇస్తూ శ్రద్ధగా చూసుకుంటూనే ఉన్నారు. అప్పటి నుంచి నేను కూడా తన దగ్గరికి వస్తూ వెళ్తూ ఉన్నాను. కానీ తనకి స్పృహ లేకపోవడంతో తనెవరో నాకు వివరాలు కూడా తెలియదు కదా, అందుకని మీకు చెప్పలేకపోయాను అంటూ ఇక అనంగానే ఆ మాటకి ఇక స్వరానైతే క్షమాపణ అడుగుతాడు ఇంద్ర. నన్ను క్షమించు, నేను నీ పట్ల చాలా తప్పుగా మాట్లాడాను, నిన్ను ఎన్నో రకాలుగా అవమానించాను. ఈరోజు నాకు ప్రాణమైన నా దేవత బ్రతికుందంటే దానికి కారణం నువ్వే. ఇప్పుడే నేను బాబీని విడిపిస్తాను, నేను చేసిన తప్పు సరిదిద్దుకుంటాను అంటూ ఇంద్ర అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక ఈ మాటలన్నీ విన్నా కావేరి పరశురామ్ అయితే షాక్ అయిపోతారు. ఇదేంటి, మనం చనిపోయింది అనుకున్న ఇంద్ర భార్య ఎలా బ్రతుకుంది? తను గనుక స్పృహలోకి వచ్చింది అంటే మనం చేసిన తప్పులన్నీ బయటపడిపోతాయి. ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ ఇక ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటారు పరశురామ్, కావేరి అయితే. ఇక ఇంద్ర మాత్రం చాలా సంతోషపడుతూ ఇక తన భార్యని చూసుకుంటూ ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. ఇక బాబీని కూడా విడిపించి బాబీకి కూడా క్షమాపణ చెప్తాడు ఇంద్ర. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.